అందరికీ నమస్కారము. 22వ పాశురము. ఇందులో తనకు తన స్నేహితులకు వేరే ఆశ్రమం లేదని, శ్రీరామునికి శరణాగతి చేయడానికి విభీషణుడు వచ్చినట్లే వారు అతని వద్దకు వచ్చారని ఆండాళమ్మ శ్రీమన్నారాయణునికి విన్నవించుకుంటుంది. అన్ని కోరికలు వదులుకొని కేవలం వారి అనుగ్రహమే ఆశించి వచ్చామని తెలియజేస్తుంది.
அங்கண் மாஞாலத்தரசர் அபிமான பங்கமாய் வந்து நின் பள்ளிக்கட்டில் கீழே செங்கமிருப்பார் போல் வந்து தலை பெய்தோம் கிங்கிணிவாய்ச் செய்த தாமரை பூ போலே செங்கண் சிரிச்சிறிதே எம்மேல் விழியாவோ திங்களுமாதித்தியனும் எழுந்தாற்போல் அங்கனிரண்டுங் கொண்டு எங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேல் சாபமிழிந்தேலோரெம்பாவாய்.
దీని భావమేమనగా, సుందరము విశాలమగు మహాపృథ్వీ మండలమునంతను ఏలిన రాజులు తమకంటే గొప్పవారు లేరనే అహంకారమును వీడి తమను జయించిన సార్వభౌముని సింహాసనము కింద గుంపులు గుంపులుగా చేరి ఉన్నట్లు మేమును అభిమాన భంగమై వచ్చి నీ సింహాసనము కింద గుంపులు గుంపులుగా చేరి ఉన్నాము. చిరుగంట ముఖము వలె వీడియున్న తామర పువ్వు వలె వాత్సల్యముచే ఎర్రగా ఉన్న నీ కన్నులు మెల్లమెల్లగా విచ్చి మాపై ప్రసరింపజేయుము. సూర్యచంద్రులిరువురు ఒక్కసారి ఆకాశమును ఉదయించినట్లుండెడి నీ రెండు నేత్రములతో మా వైపు కటాక్షించితివా. మేము అనుభవించియే తీరవలనని శాపము వంటి కర్మ కూడా మమ్ములను వీడిపోవును. జై శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం.